చూసైనా బుద్ధి వస్తుందని అనుకున్నాం చంద్రబాబుకి, వచ్చేటట్టు లేదు. ఆయన నిర్ణయం అయింది. పదిహేడు కాలేజీల్లో భాగస్వామ్యం పెట్టుకోవచ్చు, భాగాలు పెట్టుకోవచ్చు, డబ్బులు దండుకోవచ్చు అనే కోరికతో ఈ ప్రభుత్వ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రజలతో చెలగాటమాడుతున్నాడు, పేద బిడ్డలతో చెలగాటమాడుతున్నాడు. ఎవరు కూడా ఒప్పుకోరు దీనికి. సిపిఎం పార్టీ వాళ్ళు కూడా ఈ మధ్యనే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించండి, ప్రైవేటీకరణ చేయొద్దు అనని. ఆ విధంగా అందరూ కూడా ముందుకొచ్చి ప్రభుత్వ కాలేజీలను కొనసాగించమంటే చంద్రబాబు ఏకపక్ష నిర్ణయంతో ఇటువంటి నిర్ణయం తీసుకోవడం బాధాకరమైనటువంటి విషయం. ఏదేమైనా ప్రజల ఆశీర్వాదంతో, పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదంతో మరలా మన ప్రభుత్వం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన తర్వాత పార్టీ నాయకులకు కార్యకర్తలకు పెద్దపీట వేస్తాం. గ్రామాలలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో నడిచేటట్టు చేస్తాం. నా వ్యక్తిగత అభిప్రాయం, వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేస్తే మంచిదని జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా నిన్న తిరుపతిలో మాట్లాడారు. వాలంటీర్స్ వ్యవస్థ వద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇస్తామని చెప్పినారు. ఎస్, చాలా మంచిది. పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీకి ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా పేదల పక్షాన నిలబడడు, కోటీశ్వర్ల పక్షాన నిలబడతాడు. చంద్రబాబు ఒక పెద్ద వ్యాపార దిగ్గజం. ఆయన ముఖ్యమంత్రి అయినాడు అని అంటే ఆయన చుట్టూ వ్యాపారస్తులు తప్ప చూద్దామన్నా ఒక పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా కనిపించరు. ఆయన ఆయన కుటుంబం ఆర్థికంగా ఎదగాలి, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, పేదలు ఏమైపోయినా పర్వాలేదని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకొని నారావారి సామ్రాజ్యాన్ని పెంచాలనే చూస్తాడు తప్ప పేద ప్రజలు ఏమైపోయినా పర్వాలేదనే నిర్ణయానికి అతను వస్తాడు. వాగ్దానాలు చేశారు, మోడీ గారి పుణ్యాన ఈవీఎంలతో అధికారంలోకి వచ్చారు, ప్రజలను గాలి కుదిలేశారు, రాష్ట్రాన్ని గాలి కుదిలేశారు. వ్యాపారాలు చేసుకుంటూ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లని, ఇండస్ట్రియలిస్టులని దగ్గర పెట్టుకొని దేంట్లో పెట్టుబడి పెడితే ఆర్థికంగా బలపడతాము అనే దానికొచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని వ్యాపార ప్రభుత్వంగా మార్చేశారు.
పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డల్ని డాక్టర్లు చదివించాలనే కోరిక ఉంటుంది. ప్రైవేట్ కాలేజీల్లో వాళ్ళ బిడ్డల్ని చేర్పించాలంటే డొనేషన్స్ కట్టాలి, కోట్ల రూపాయల్లో డొనేషన్స్ కట్టాలి. ఎక్కడ తెచ్చి కడతారు? చంద్రబాబు నాయుడు అంటే రెండు ఎకరాల నుంచి నాలుగు లక్షల కోట్లకు అధిపతి అయ్యి ఆయన కొడుకులంతా ఫారెన్లో, స్టేట్స్లో చదివించుకున్నాడు. అది పేద బిడ్డలకు సాధ్యం కాని పని కదా, ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఆ ఆలోచనే చంద్రబాబుకు లేదు. ఆయన, ఆయన కుమారుడు, మనవళ్ళు, ఆయన కుటుంబము బాగుంటే చాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రిగా ముందుకు పోతాడు తప్ప ఏ రోజు కూడా ప్రజల గురించి ఆలోచన అనేదే లేదు ఆయనకి. ఇప్పటికైనా పేద ప్రజల కోసం ఈ ప్రభుత్వ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం అనేది మానుకుంటే మంచిది. చాలా వ్యతిరేకత వచ్చింది రాష్ట్రం అంతటా కూడా. ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని అసహించుకుంటున్నారు. మా బిడ్డల భవిష్యత్ ఏం కావాలని అనేది ఆలోచనలో పడిపోయినారు. పన్నెండవ తేదీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిలుపిస్తే పార్టీ